ఆడు మగాడ్రా బుజ్జి. రచన ఎలిశెట్టి సురేష్ కుమార్ గారు. నేను మగాణ్ణి, ఈ ఇగోను వదలి చాలా దూరం వచ్చినా ఇప్పటికీ వదలని పురుషాహంకారం, ఆడదంటే వెటకారం. సరే ఎన్ని లోపాలున్నా హీరో, ఇంట్లో ఆడది ఎన్ని బాధలు పడుతున్నా పట్టించుకొని నీరో. రాజులు మా రోజులు మారాయనే సత్యాన్ని గ్రహించని రాజు తాను మగాణ్ణని పెద్ద ఫోజు. ఆడది సంసా సంపాదిస్తున్నా తనకంటే ఎక్కువే సంపాదిస్తున్నా, పెళ్ళికి తప్పని కట్నం, ఆపై భారీ లాంఛనాలు, తనపై తనకే పెద్ద అంచనాలు. పెద్ద మనిషిగా కటింగులు కొడుతూ వంచనలు. ఇంట్లో ప్రతి చిన్న విషయానికి పంచనామాలు, మగాణ్ణంటూ ఇంటి పనులకి ఎగనామాలు. కానీ యుగాలుగా కుటుంబాన్ని నడిపిస్తున్న యజమాని తానే రాజుగా తానే బంటుగా భారం మోస్తూ దెబ్బలు కాస్తూ బాధలను మౌనంగా భరిస్తూ కథను నడిపించిన నాయకుడు అప్పుడప్పుడు ప్రతి నాయకుడు అన్నట్టు ఇప్పుడిప్పుడే మార్పు. ఇంటి పనుల్లోనూ ఓ చెయ్యి, భార్యకు ఆసరా, పిల్లలకు నీళ్లు పోసి ముస్తాబు చేసి బడికి దింపి క్యారేజీ ఇచ్చి సరకులు తెచ్చి ఆనక పనికి పోయే సగటు జీవి. బయట బోసు ఇంట్లో దాసు పెళ్ళామే బాసు. మొత్తంగా మగాడంటే పేరుకు నేను ఇంట్లో నోను బయట న్యూను.